హాయ్ అండి, నా పేరు Vasu. Welcome back our YouTube channel Vasu Addala. Please like, share, subscribe Vasu Addala YouTube channel. మనం రోజు చుట్టుపక్కల కొన్ని మొక్కలు చూస్తూ ఉంటాం, మన పెరట్లోనో, రోడ్డు పక్కనో, కాలువ గట్టునో, ఎక్కడో చోట. కానీ అవి పిచ్చి మొక్కలను పీకేస్తూ ఉంటాం. కానీ అందులోనే కొన్ని రోగాలను కంట్రోల్ చేయగల మొక్కలు ఉన్నాయి. అవి మనకి పేర్లు తెలుసు, కానీ అవి దేనికి ఉపయోగపడో తెలియదు. కొన్ని మొక్కలు మనకు తెలుసు, కానీ అవి పేర్లు లేవు. అలాంటి కొన్ని రకాల మొక్కలను ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. Vasu Addala. ఈ మధ్య ప్రతి ఒక్కరిలోనూ షుగర్ ఉంటుంది. ఆ షుగర్ని కంట్రోల్ చేయగల కొన్ని మొక్కలు మీకు చూపించబోతున్నాను.
ఈ తీగ పేరు తిప్పతీగ అంటారు. ఇది షుగర్ లెవెల్ని కంట్రోల్ చేయగలదు. అంటే పూర్తిగా తగ్గుతుందని కాదు, షుగర్ లెవెల్ పెరగకుండా కంట్రోల్ చేయగలదు. పరగడుపునే 2-3 ఆకులు 2 టీ గ్లాసుల నీళ్ళలో వేసి ఒక గ్లాస్ అయ్యే వరకు మరిగించి వడగట్టి తాగడమే. లేకపోతే 2 ఆకులు పరగడుపునే పచ్చిగా నమిలి మింగేయడమే. ఇలా చేస్తే షుగర్ లెవెల్ని కంట్రోల్ చేయగలదు, పెరగదు. అలాగే ఈ మొక్క కూడా, దీని పేరు తెలియదు కానీ షుగర్ లెవెల్ పెరగకుండా కంట్రోల్ చేస్తుంది. చిన్న ఆకు ముక్క రోజు పరగడుపున నమిలి మింగేయడమే, బాగా పనిచేస్తుంది.
అలాగే ఎక్కడైనా పడిపోయినా, దెబ్బలు తగిలినా, గాయాలైనా దెబ్బకి గాయం మాయం చేసే ఆకు కోడి జుట్టాకు.
ఇది చుట్టుపక్కల బాగా కనిపిస్తుంది. దీనిని కోడిజుట్టాకు అంటారు. దీని ఆకులు బాగా నలిపి ఆ రసం తెగిన తగిలిన కురుపులపైన రాసి ఆకుతో కడితే దెబ్బకు గాయం మాయం.
ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ మరి బెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు please like, share, subscribe Vasu Addala YouTube channel.